దా. చారు.
జార్ బూమ్ బూమ్ బూమ్.
బూమ్ బూ.
మెల్లగా మెల్లగా,
ఎక్కడున్న డాడీ అని చెప్తుంది. ఆ?
కింద పడతావు.
అదేం జారుడురా? అయ్యో ఓ నవ్వుతాను చూడు మళ్ళా.
అమ్మా అక్క, ఓ పాప పాప,
అమ్మా ఆ. అయిపోయిందా?
ఆ దారుణం అసలు ఎక్కుతుంది, కింద పడింది అనుకో.
ఆ. ఊ. అరే జారుడు బండి ఏందిరా ఇంత ఘోరంగా జారుతున్నావు? ఓ
చేది చేది ఉందా? బూమ్ బూమ్
బూమ్ బూమ్ అనుకుంటా వస్తుందిగా. నువ్వే వచ్చినావా?
బూమ్.
మళ్ళీ మళ్ళీ ఆ, చేతులు తీ, చేతులు తీసే, చేతులు దెబ్బ తాకుతాయి.
చేది
చేతులు తీసే బేటా.
చేది నాన్న, దా అది కూడా తీసే.
ఆ, చెయ్యి వదలమ్మా.
ఇట్లా రా, మంచిగా రా, ఇట్లా పట్టుకో.
బూమ్ అట. ఆ, ఆ.
దా.
అమ్మో సూపర్ నాన్న.
మళ్ళా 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 చెయ్యి మంచి పెట్టుకో,
చేయి తీసే, చేతులు వదులు, చేతులు వదులు.
ఇట్లా పట్టుకో. దా.
ఆ, ఎవరైనా జారుడు బండి ఇట్లా జారుతారా? వామ్మో దానికి దెబ్బ తాకుతుంది నాన్న, ఇంకొంచెం చిన్నగా. వామ్మో అరిగిపోతుంది. ఇది చాలు, ఇంకా వేరేది వేరేది లాస్టా?
మళ్ళీ లాస్ట్ లాస్ట్
అందా. అమ్మో లైట్లు వేసుకొని వస్తాండురా వీడు, హీరోగాడు కుందుగాడు లైట్లు వేసుకొని వస్తాండురా. బం బం లైట్ వచ్చింది, బం బం టించుం. Very good. ఇంకొకటి ఇంకోటి ఇంకోటి దా.
దా. వద్దా? అది ఊదమ్మా, ఊదమ్మా, ఊదమ్మా.
వదిలేనా? పట్టుకోవద్దంట.
కుందు ఏందిరా నిల్చోరా అది ఒకసారి. ఆ? ఓ నిల్చో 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 నిల్చో.
ఇచ్చినా మే.
అబ్బా కదులుతలే. ఓ ఓ ఓ.